హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో mutton keema curry చేసి చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీగా, ఎంతో టేస్టీగా. ముందుగా నేను 250 గ్రాములు ఇలా మటన్ తీసుకొచ్చి కైమా శుభ్రం చేసి పక్కన పెట్టాను. దానిలోనికి కొంచెం షాజీరా, చెక్క, లవంగం, యాలకు, అలానే బిర్యానీ ఆకు, దానిలోనికి కాస్త పుదీనా, కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు తీసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ అలా సన్నగా తరుక్కోండి. అలానే ఒక టమాటా చిన్న ముక్కలు అనమాట. ఇప్పుడు మన కైమాకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, కొంచెం ఎక్కువే తీసుకోండి. అలానే బిర్యానీ ఆకు, నేను చూపించిన మసాలా చక్కగా వేగేలాగా ముందుగా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత తీసుకోండి. అదే ఆయిల్లో చక్కగా ఉల్లి, నేను తీసుకున్న కరివేపాకు కూడా చక్కగా వేయించండి. మన ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు, కాస్త మెత్తబడి రంగు మారితే సరిపోతుంది అనమాట. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కాస్త ఉప్పు, అలానే కొంచెం పసుపు తీసుకోండి. బాగా వేగుతాయి, మనకి త్వరగా కూడా అవి ఆ ఆయిల్లో చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. ఇవి వేగుతూ ఉండగానే మనం ముందుగా చూపించిన అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా వన్ బై వన్ చేర్చుకుందాం. చూసారా, ఇవి త్వరగానే వేగిపోయినాయి అనమాట. మరీ గోల్డెన్ కలర్లో రావాల్సిన అవసరం లేదు. మన ఆయిల్ కూడా పైకి వదిలేస్తుంది అప్పుడే. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఎర్రగా వేగిందనమాట. నేను వెంటనే టమాటాలు కూడా తీసుకున్నాను. టమాటాలు కూడా కాస్త మెత్తబడాలి. మెత్తబడిన తర్వాత మనం శుభ్రం చేసి పక్కన ఉంచుకున్న కైమా వేసేద్దాం. ఈ keema curry చేయటం చాలా చాలా ఈజీ అండి. మనం కుక్కర్లో చేసుకునే కన్నా ఇలా విడిగా చేసుకుంటేనే curry అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తాలింపు తీసుకున్నాం కదా, దానిలోని వాటర్ అంతా రిలీజ్ అయ్యేటప్పుడే కాస్త పుదీనా కూడా వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. ఆ యొక్క కైమాలో వాటర్ అనేది బయటకు వస్తున్నప్పుడే మనము ఉప్పు కారాలు వేసుకుంటే మనకి కీమాకి చక్కగా ఉప్పు కారాలు బాగా పట్టుకుంటాయి అన్నమాట. కానీ కీమాలో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా మనం ఆయిల్లో దాన్ని అలా ఫ్రై చేస్తూనే ఉండాలి. నేను ఉప్పు కారం వేసిన తర్వాత చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది, దానిలోని వాటర్ అంతా ఇంకిపోయినాయి. ఇప్పుడు నేను తెరల కాగిన వాటర్ దీనిలో పోస్తానన్నమాట. కీమా నిండుగా బాగా కాచిన నీళ్లు పోయండి. మనం కుక్కర్ తీసుకోలేదు కాబట్టి ఈ కర్రీని ఇలా చేసుకుంటే చాలా అద్భుతమైన టేస్ట్ని మనం ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగా వస్తుంది. ఈ వేడి వేడి నీళ్లు ఆ కర్రీలో పోసాం కదా, కీమా అనేది జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయి ఎంచక్క చాలా బాగుంటుంది అనమాట. వాటర్ పోసి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా అలా ఉంచండి. చూసారా, దగ్గర పడిపోయింది. నేను చక్కగా మసాలాలు కూడా వేసాను. కాస్త ధనియా పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర కూడా వేసి తీసేసాను అనమాట. curry అనేది చాలా చాలా ఈజీ అండి. ఈ curry అనేది మాత్రం మీకు బాగా నచ్చినట్లయితే మన అమ్ముదాస్ కిచెన్లో మీరు కూడా keema curry ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసే యొక్క ఈ కర్రీలు మీకు నచ్చినట్లయితే మన అమ్ముదాస్ కిచెన్ మాత్రం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.